అందరూ వెళ్ళి ఆశీర్వదించండి.
నేను వెళ్తానికి నా సత్తెనపల్లి నియోజకవర్గం, నేను స్థానిక.
వారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. సౌండ్ చేయకుండా సైలెంట్ గా వెళ్ళండి.
7వ జత యజమానిని సత్కరిస్తా ఉన్నారు, జ్ఞాపికను బహుకరిస్తా ఉన్నారు. ఈరోజు 4 పళ్ళ విభాగం మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు వచ్చిన 6 జతలు కూడాను పోటా పోటీగా బండలాగుడు పోటీల్లో పాల్గొన్నాయి. వాటికి దీటుగా 7వ జత కూడాను పోటీలో పాల్గొంటాయని ఆశిద్దాం. ఇది చాలా ఉత్కంఠభరితంగా జరుగుతున్న పోటీగా అందరూ భావిస్తా ఉన్నారు. కొద్ది క్షణాల్లోనే 7వ జత పోటీలు ప్రారంభమవుతా ఉన్నాయి. దయచేసి అందరూ కూడా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఖాళీ చేయాలి, గ్రౌండ్ ఖాళీ చేయాలి అందరూ. అక్కడ ఎవరు ఉండొద్దండి, ఫోటో తీయించుకుని వచ్చేసేయండి. సైలెంట్ గా రండి, గప్చుప్న. పోటీల్ని 7వ జత పోటీని ప్రారంభిస్తా ఉన్నారు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు. వారి టీం మొత్తం కూడాను ప్రారంభించి మళ్ళీ వేదిక మీదకి వస్తా ఉన్నారు. రవి గారు జాగ్రత్త అండి. రవి గారు చెన్నతాడు కదిలించమాకండి. ఎడ్లకి జమీందారులను చూడరు, పేదవాళ్ళని చూడరండి తేడా పడినప్పుడు. కొద్ది క్షణాల్లోనే 7వ జత పోటీ ప్రారంభం అవుతా ఉంది. జమీందారు గారు ఆశీర్వదించి వచ్చారు. ఇంకా అందరూ గ్రౌండ్ వదిలి రావాలండి, వేదిక మీదకి రావాలి, ఇంకెవరు లోపల ఉండొద్దు. దయచేసి అందరూ రండి.
అక్కడ ఎవరు ఉండొద్దండి. ఒక్క జత యజమానికి ఒక్కరికి మాత్రమే అక్కడ అవకాశం ఉంది. మిగతా అందరూ గ్రౌండ్ లో నుంచి బయటకు రావాలి. వెంకట గారు అందరినీ బయటకు పంపించండి. క్రమశిక్షణ పాటించండి.
మొత్తం అందరూ కూడా సహకరించి వెళ్ళాలండి. ఆ కోర్టులో ఆ గిత్తలకు సంబంధించినటువంటి వారు ఒక్కరు మాత్రం ఉంటారు, మిగతా వారంతా వెళ్ళిపోవాలి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎనిగళ్ళ యజ్ఞశ్రీ గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానం ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాగా వెళ్ళాలి అందరూ, ఎవరు ఉండొద్దు కోర్టులో, సహకరించాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, ఎలిగల యజ్ఞశ్రీ గారు, కృష్ణవేణి గారు దోనేపూడి.
ఏడవ జతగా వచ్చి మంచి పోటీనిస్తూ ఉత్కంఠభరితంగా కొనసాగుతా ఉంది పోటీ. రెండో స్థానం కోసం పోటాపోటీగా జరుగుతూ ఉంది. ఏడవ ఎడ్ల జతగా వచ్చి రెండో స్థానం కోసం పోటాపోటీగా ఉత్కంఠభరితంగా సాగుతూ ఉంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, ఎనుగల యజ్ఞేశ్వరి గారు, కృష్ణవేణి గారు దోనేపూడి, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎనిగల యజ్ఞశ్రీ గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు రావాలండి, బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ జత వారు రావాలి, తీసుకురావాలి, త్వరగా రావాలి. మీ జతతో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. ఈ విభాగంలో మిగిలినటువంటి 6 జతలకు కూడా రేపు ఉదయం ప్రదర్శన నిర్వహిస్తూ తదుపరి నిర్వహించేటువంటి 6 పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటలకు 6 పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 5 నిమిషములో ఉన్నది, 5 నిమిషములో ఉన్నది. న్యూ కేటగిరీ విభాగానికి 28వ తేదీ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఆదివారం. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది, 4 నిమిషములో ఉన్నది. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు, ఏలూరు జిల్లా వారి జత రావాలండి. 3 నిమిషములో ఉన్నది.
రాధాకృష్ణ గారు
సార్,
చివరి సైజు టైం ఎంత అండి ఒక్కొక్క జతకి లాస్ట్ లో?
ఒక్క నిమిషం, ఇది అవగానే చెబుతారు. ఓకే. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి 227 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
ఆశీస్సులతో యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొర్లపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎనిగల యజ్ఞశ్రీ గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి, కొల్లూరు మండలం, గొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3003 అడుగుల 7 అంగుళములు. 3003 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. మన ఈ పోటీల్లో ఈ రోజు నిర్వహించినటువంటి పోటీ మధ్యాహ్నంతో సాయంత్రంతో పూర్తయినటువంటి పోటీ, నిన్న జరిగినటువంటి పోటీ.